హాయ్, నేను doctor Ashok Kumar Vemulapati, consultant gastroenterologist and హెపటాలజిస్ట్గా పనిచేస్తున్నాను kims hospital ఒంగోలులో. ఈరోజు మనం fatty liver గురించి చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. fatty liver, అసలు fatty liver అనేది ఎంత పెద్ద ప్రాబ్లం చూసుకుంటే మన చుట్టూ ఉన్న అందరిలో చూసుకుంటే ఇరవై ఐదు శాతం మందికి fatty liver ఉండొచ్చు. అలాగే మధుమేహం, ఊబకాయం అంటే డయాబెటీస్ అండ్ ఒబెసిటీ ఉన్న వాళ్ళలో యాభై ఐదు నుంచి అరవై శాతం మందికి fatty liver ఉంటుంది. అలాగే సన్నగా ఉన్న వాళ్ళలో కూడా తొమ్మిది శాతం మందికి కూడా fatty liver, ఈ fatty liver అనేది ఉండొచ్చు. సో ఆల్కహాల్ అంటే మామూలుగా మందు తాగే వాళ్ళలో తొంభై శాతం మందికి లివర్లో ఫ్యాట్ చేరుతుంది. సో ఆల్కహాల్ తీసుకోకుండా fatty liver వచ్చే వాళ్ళని మనం సాధారణంగా ఎన్ఏఎఫ్ఎల్డి అంటాం, అంటే non alcoholic fatty liver disease. దీనికి ఈ మధ్య పేరు మార్చి ఎంఏఎఫ్ఎల్డి చేశారు. ఎంఏఎఫ్ఎల్డి అంటే metabolic dysfunction associated fatty liver disease. ఇంతకుముందు ఎన్ఏఎఫ్ఎల్డి అనేవాళ్ళం, అంటే non alcoholic fatty liver disease అంటే లివర్లో ఫ్యాట్తో పాటు ఎవరైతే ఆల్కహాల్ రోజుకి ఇరవై గ్రాముల కంటే తక్కువ తీసుకుంటారో దాన్ని ఎన్ఏఎఫ్ఎల్డిగా చెప్పేవాళ్ళం. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు మీటింగ్స్ అన్నీ కండక్ట్ చేసి దాన్ని ఎంఏఎఫ్ఎల్డిగా మార్చారు. ఎంఏఎఫ్ఎల్డిలో అంటే లివర్లో ఫ్యాట్ కానీ, దాంతోపాటు ఒబెసిటీ, లేదంటే డయాబెటీస్, లేదంటే నేను ఇప్పుడు చెప్పే కారణాల్లో రెండు అంతకంటే ఎక్కువ ఉన్నా కానీ ఒబెసిటీ, లేదంటే హైపర్ టెన్షన్, రక్తపోటు, లేదంటే ఎక్కువ ట్రైగ్లిజరైడ్స్ ఉండటం, లేదంటే లో హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ తక్కువగా ఉండటం, లేదంటే ప్రీ డయాబెటిక్ స్టేట్లో ఉండటం, లేదంటే హై సెన్సిటివిటీ సిఆర్పి అనే టెస్ట్ మోర్ దాన్ అంటే రెండు కంటే ఎక్కువగా ఉంటే దీన్ని ఎంఏఎఫ్ఎల్డిగా చెప్తున్నాం.